తీసుకొని స్టార్ట్ చేస్తాము అండ్ ఇక్కడ ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా అడిగారు హండ్రెడ్ పర్సెంట్ ఐ థింక్ మన శ్రీనివాస్ గారు కూడా లెటర్ పెట్టేశారు ఇక్కడ కాకుండా అన్ని భవిత సెంటర్లో అట్లీస్ట్ వీ విల్ ట్రై టు డూ ఇట్ యాజ్ ఫాస్ట్ యాజ్ పాసిబుల్ ఇది కాకుండా ఏం సపోర్ట్ కావాలో మన జీవీఎంసీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాము అండ్ ఇక్కడ చాలా మంది ఐ థింక్ మన ఇక్కడ టూ ఆర్ టీచర్స్ ఐ థింక్ సూర్యనారాయణ అండ్ భారతి అండ్ మన ఐ థింక్ అర్చనా గారు అండ్ లక్ష్మి మన వయస్ సో ఇక్కడ వీల్ కాకుండా చాలా మంది ఇది పని చూడకుండా సర్వీస్ లాగా ఐ థింక్ ఫుల్ డెడికేషన్ తో చేస్తున్నారు ఇట్ ఇస్ వెరీ హార్ట్ వార్మింగ్ టు సి సో వీలే మాకు ఇట్ ఈస్ అ బిగ్ ఇన్స్పిరేషన్ సో ఐ థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ ఐ థ్యాంక్ అవర్ ఎంఈఓస్ ఐ థ్యాంక్ అవర్ ఎడ్యుకేషన్ స్టాఫ్ సో సో మన డిఓ గారు కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ని పూర్తిగా అప్రిషియేట్ చేసేసి ప్లీజ్ టేక్అప్ సచ్ గుడ్ వర్క్స్ అండ్ కంటిన్యూ యువర్ గుడ్ వర్క్